కారు ఇక పరుగు. ఏడాది పొడవు పొడవునా పార్టీ రజ రజతోత్సవాలు, ప్రజా సమస్యలపై పోరు, అధికారమే లక్ష్యంగా కొత్త వ్యూహాలకు బీఆర్ఎస్ పదును. ఉద్యమ కాలంలో కలిసి నడిచిన శక్తులకు తిరిగి చేరువయ్యే యోచన.
యోచన
తెలంగాణ అస్తిత్వాన్ని గుర్తు చేస్తూ పార్టీ భావజాల వ్యాప్తికి నిర్ణయం. ప్రజా సమస్యలపై పోరుకు వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కేటీఆర్ సారథ్యం.
ప్రెసిడెంట్
హరీష్కు సంస్థాగత నిర్మాణం, శిక్షణ, సిల్వర్ జూబ్లీ నిర్వహణ బాధ్యతలు. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాలతో సమన్వయం బాధ్యత కవితకు.
కవితకు
పార్టీ భవిష్యత్ కార్యాచరణ రూపకల్పనకు ముప్పై మందితో కోర్ గ్రూప్ అట.
కేసీఆర్ ఇప్పుడు ఏం చేస్తుండంటే పామోదలు వండుకొని ఏం చేస్తుండు, ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళ పాలన జరిగింది, ఈ పాలనపై మేము లేచి కొడతాను అంటుండు. ఇప్పుడు బీజేపీకి ఇండైరెక్ట్గా కేసీఆర్ అమలు పోయి పార్లమెంట్ ఎన్నికల్లో డైరెక్ట్ సపోర్ట్ చేసి ఎంపీలను గెలిపించిండు. ఇప్పుడు మళ్ళీ ఏమంటుండు, ఈ సంవత్సరం మొత్తం ఇక ఏదో ఒకటి ప్రోగ్రామ్ చేస్తా అంటుండు. దానికి ఏమో కొడుకు ఏమో ఒక బాధ్యత అప్ప చెప్పిండు, కొడుకు ఏం చెప్ప చెప్పిండు, కొడుకు
ప్రజా సమస్యలపై పోరుకు
అంటే పబ్లిక్ సంబంధించిన అంటే కొడుకు అవుపియాలట. అల్లుడికి ఏమైపోయిండు, ఓన్లీ స్థానికంగా పార్టీ నిర్మాణం కోసము ఈయన అంటే
సంస్కృత శిక్షణ సిల్వర్ జూబ్లీ.
కొడుకు ఏమో అందరికీ ఉపాధి ఉద్యమాలు చేయాలి, లీడర్ కావాలి. అల్లుడిని ఏమో అల్లుడిని దొక్కేసి ఏం చేస్తుండు, స్థానికంగా వాళ్ళను పార్టీలో మూవ్మెంట్ చేయాలి, వాళ్ళకు శిక్షణ చేయాలి అని చేస్తుండు. కొడుకు బిడ్డకి ఏం చెప్పిండు, బీసీ ఎస్సీ ఎస్టీలకు సంఘాలతో బాధ్యత అంటే ఆమెకు ఈ ఈ సంఘాలన్నీ నేను ఒక వేదిక మీద తీసుకురావాలి, ఇలా చేసి అందరు మీరు ఉండాలి, నేను పామదలు వండుకొని మీ ముగ్గురిని గైడ్ చేసుకుంటా, దానివల్ల మనము వచ్చేసారి అధికారం వస్తుందని కేసీఆర్ కలలు అంటుండు. ఇంకా.